ప్రభుత్వం వచ్చినాక ఎంత మంది సర్పంచ్ల బిల్లులు క్లియర్ చేసిందో చెప్పగలరా? ఒక్కరిది ఒక్కరిది క్లియర్ చేసినట్టు చెప్పగలరా? కాంట్రాక్టర్లు స్వయంగా సెక్రటేరియట్ కు వచ్చి కమిషన్లు అడుగుతున్నారని చెప్పేసి ధర్నా చేసిన సందర్భం చూడలేదా? ఏ రకంగా చూసినా కాంగ్రెస్ పాలన వైఫల్యం. సన్న వడ్లకు బోనస్ అనేది యాసంగి వడ్లకు ఒక్క రూపాయి బోనస్ ఇంతవరకు విడుదల చేయలేదు. ఒక్క రైతు ఖాతాలో బోనస్ జమ కాలేదు. ఏ రకంగా చూసినా విఫల పాలనే తప్ప ఏం లేదు. సన్న బియ్యం ఒక్కటి సాకుగా చూపించడం తప్ప ఏమీ లేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పి కాలయాపన చేస్తూ ఆరు నెలల్లో ఎన్నికలు జరపాల్సింది ఏడాదిన్నర గడిచిపోయినా ఇప్పుడు సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు జరుపుతామని కోర్టుకు మాట ఇచ్చినా అతి గతి లేదు ఆ విషయంలో. ఇందాక ఎనలిస్ట్ జయరాం గారు చెప్పినట్టు మిగులు బడ్జెట్ ఉండింది రాష్ట్ర విభజన జరిగినప్పుడు అంటే అప్పులు కూడా ఉన్నాయి కదా, అప్పులు కూడా ఉన్నాయి. ఇంకోటి ఆ పది సంవత్సరాలలో చేసిన అప్పు మొన్న పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా మూడున్నర లక్షలని, దానికి ఏడు లక్షలని ఒకసారి ఎనిమిది లక్షల కోట్లు, మూడున్నర లక్షల కోట్లు అంటే దానికి ఏడు లక్షల కోట్లని ఎనిమిది లక్షల కోట్లని అప్పుల రాష్ట్రం అని పదే పదే ప్రచారం చేయడం, ఈ ఇరవై నెలలనే రెండు లక్షల కోట్ల పైచిలకు అప్పు తేవడం, తెచ్చిన అప్పు ఏ రంగంలో ఖర్చు పెట్టినరో స్పష్టత లేదు, ఏ నిర్మాణం జరిగింది లేదు, ఇంతవరకు ఒక పది ఇందిరమ్మ ఇల్లు కట్టింది లేదు, ఒక ఇటుక ఒక తట్ట యాడ మట్టి పోసింది లేదు, ప్రజల కొరిగిందేమీ లేదండి. రెండు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి ఇంతవరకు తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదు. పార్టీలు నలభై రెండు శాతం ఏం కర్మ, యాభై రెండు శాతం ఇవ్వచ్చు అని జయరాం గారు అంటారు. అది భిక్షమా అండి? అది భిక్షమా? చట్టం ద్వారా కావాలి, చట్టం ద్వారా కావాలి, హక్కుగా లభించాలి, అంతే తప్ప ఇక్కడ కాంగ్రెస్ బీసీకి ఇచ్చిన చోట మరో పార్టీ ధనవంతుడికి ఉన్నత కులానికి చెందినటువంటి వాడికి ఇస్తే అక్కడ బీసీ పరిస్థితి ఏం కాదు. బీసీ గెలిచి తీరుతాడు. అక్కడ ఆర్థికంగా వెనుకబడినటువంటి ఆ బీసీ అక్కడ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా దశాబ్దాలుగా వెనుకబడ్డటువంటి బీసీ మీద మరి బీసీ ఏతరులు పోటీ చేసినప్పుడు గెలిచే అవకాశం ఉంటుందా? చట్టపరంగా అయితే అక్కడ అందరూ కూడా బీసీనే నిలబెడతారు కాబట్టి అక్కడ మంచి ఎవరు చెడు ఎవరు ప్రజలు చూసి గెలిపించే అవకాశం ఏ పార్టీ చేస్తుంది, ఎవరు చేస్తారు? జయరాం గారైనా బీజేపీ వాళ్ళైనా ఇటు కాంగ్రెస్ వాళ్ళైనా ప్రజలకు పది సంవత్సరాల తెలంగాణలో ఎంత అభివృద్ధి జరిగింది, బంగారు తెలంగాణ కాలేదా? ఏ ఇంటికి హనుమంతుని గుడి లేని ఊరు లేనట్టు సంక్షేమ పథకం చేరనటువంటి ఇల్లు లేదు తెలంగాణ. ఒక్క ఇల్లు చూపించగలరా? ఒక్క ఇల్లు చూపించగలరా? సంక్షేమ పథకం అమలు జరగని ఇల్లు, సంక్షేమ ఫలం పొందని ఇల్లు వ్యవసాయం చూసినా, ఇతర
Right madam, Way madam madam one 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 minute one minute Venkareddy గారు.
నేను ఒక జస్ట్ వన్ మినిట్ అక్క కూడా గుర్తు చేయాలి శ్రీనివాస్ గారు అన్న, ఇంకా వన్ మినిట్ అక్క.
చెప్పండి.
నేను చెప్పేది ఏంటంటే మీరు యాభై ఆరు శాతం కూడా పార్టీల పరంగా ఇవ్వచ్చు, చట్టం లేకున్నా పర్వాలేదు, బీసీల మీద ప్రేమ ఉంటే అని చెప్తున్నాను.
ఓకే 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 జయరామ్ గారు, ఓకే ఓకే జయరామ్ గారు, వెయిట్ వెయిట్.
దాని చట్టాలు ఏం అక్కర్లేదు అక్క. దానికి దానికి ఎలా ఒక్క ఒక్క నిమిషం శ్రీనివాస్, దానికి ఎలాంటి చట్టాలు అక్కర్లేదు. నెక్స్ట్ వచ్చేసి పది సంవత్సరాల పాలన గొప్పగా ఉందా లేదా అనుకున్నది మనం కాదు నిర్ణయించాల్సింది, ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పటి ప్రభుత్వం మీద గత ప్రభుత్వం మీద ప్రజలు ఎట్లాగో ఆ నిర్ణయం వచ్చేసింది, అది చూసాం.
ఓకే
ఇప్పటి ప్రభుత్వం కూడా నిర్ణయం వస్తుంది. ప్రజల్లో మేము ఒక్కరం కాబట్టి, మేము ప్రజల్లో ఉంటాం కాబట్టి మేము మాత్రమే చెప్పగలుగుతాం అక్క. పార్టీలకు ప్రజలు ఏమనుకున్నది కనిపించదు, వినిపించదు.
ఓకే జయరామ్ గారు, జయరామ్ గారు వన్ మినిట్.
కంటిన్యూ.